తల్లి రోజులమ్మ రోజులమ్మ రావాలి తల్లి, రావాలా రావాలా రావాలి తల్లి రోజులమ్మ.
అవుపిస్తుంది అవు రాజులమ్మ రాయమ్మ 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 మా
ఈ ఆదర్లు పొడి మంటలు తల్లి
ఒక్కరోజు పడ్డ
మా గన్నడకు
రోజులమ్మ.
Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఒక బ్రదర్ వచ్చేసి ఇలా అన్నారన్నమాట, fishing చేస్తూ చేపలు పట్టుకుని లక్షల్లో సంపాదిస్తున్నారు కదా అని. సో అతను అలా అనడంలో కూడా తప్పులేదు ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మా ఒక్కరోజు సంపాదన ఎంత ఉంటుంది, అలానే అన్ని డబ్బులు సంపాదించడానికి మా కష్టం ఎంత ఉంటుందనేసి ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. వీడియోని పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. అలానే వీడియో నచ్చుంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ వల్ల నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది అనమాట. సో ఇంకా మరి టైం వేస్ట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్, సరేనా ఫ్రెండ్స్? ఈరోజు మేము వేట చేయడానికి మొత్తం నాలుగు వల్ల అయితే తీసుకొచ్చాం ఫ్రెండ్స్. యాక్చువల్ చెప్పాలంటే లాగినప్పటికైతే చేతులు నొప్పి అయిపోయాయి అనమాట, అంత కష్టం అనిపించింది. సో అలానే రాత్రి ఒంటి గంట నుంచి అనమాట, రాత్రి ఒంటి గంటకైతే వచ్చాం ఫ్రెండ్స్ వేటకి. సో అప్పటి నుంచి కంటిన్యూస్గా మేము వేట అయితే చేస్తూనే ఉన్నాం. చాలా భారం అనిపించింది, ఎందుకంటే నిద్ర కూడా లేదు కదా. సో చాలా కష్టం అనిపించింది అనమాట. మరి తప్పదు, ఇదే మా వృత్తి కనుక. ఫ్రెండ్స్, ఈ ఒక్కొక్క వల చాలా పొడవు ఉంటుంది అనమాట. అలాంటివి మొత్తం నాలుగు వలలు, ఒక్కొక్క వల లాగడానికి దాదాపు ఒక నలభై ఐదు నిమిషాలు అలా పడుతుంది అనమాట. అలాంటివి నాలుగు వలలు ఒక మూడున్నర గంటలైనా పడుతుంది నాలుగు వలలు ఎత్తేటప్పటికి.
అందరుకు ఆనంద ఆనంద ఆనంద.
ఇప్పుడే ఇది చేస్తాను, చేపలు కానొస్తాయి, నిలబడి
ఓ బాలుడా గోపాలుడా నా బాల
తల్లి నువ్వు వచ్చావా రేపు నేను
ఇప్పుడు పడే,
బాలుడా.
వస్తాను, లేకపోతే ఎవరు రోరు తల్లి.
ఇప్పుడు పడదు.
ఎందుకని సందర్భంలో చాలా ఆగుతున్నా నాకు. నువ్వు వచ్చేవాడు వస్తారు ఇక్కడ. చూపించు వీడియో చూపించు చేప చూపించు
వస్తుంది వస్తుంది అవుపిస్తుంది
పడతామంట.
తల్లి.
అవుపిస్తుంది.
రోజులమ్మ రోజులమ్మ రావాలి తల్లి, రావాలా రావాలా రావాలి తల్లి రోజులమ్మ.
రాజులమ్మ రాయమ్మ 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 మా
ఈ ఆదర్లు పొడి మంటలు తల్లి
ఒక్కరోజు పడ్డ
మా గన్నడకు మా గన్నడకు ఊపిరి నీదా
రోజులమ్మ. ఈ ఆదర్లేదు తల్లి,
నాయిరా రే నాయితే ఉస్తారు మన వస్తుంటది.
ఈ ఆదర్ లేదమ్మా తల్లి రోజులమ్మ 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 రోజులమ్మ.
అదే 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 అదే
ఆపి మళ్ళా వీడియో సారీ తినేసి
ఉన్నా నేను ఆన్ చేయలేదు,
సారీ తినేసి
ఆన్ చేసింది
సరేంట్రా, తొంగిడిపోతాను దాంట్లో.
చేస్తాను.
ఏ జడ్డు మూల
ఆన్ చేయలేదా?
ఆన్ చేస్తారు.
ఏ చేయలేదు నేను.
సరే రా, పది కేజీలు వెళ్ళిపించవా
పచ్చబడిన తొలిపాలెం డెలి చూస్తాను నేను.
ఆహా. ఇదంతా వచ్చేసి ఉంటారు అయితే.
ఓ తెల్లలు వచ్చాను సార్.
కెమెరా సారీ ఉన్నట్టు కదా
యాది ఉంటుంది అది లైట్ అవుతుంది.
చూడరా ఏనా పడదు పడుతుంది.
దా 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 గన గన గన
తల్లి. రాయమ్మ రాజులమ్మ రాయమ్మ ఏ
దిగుడు దిగుడు దిగుడు. ఇదిగో పది కేజీలు మళ్ళీ
రాజులమ్మ
ఆదర్లే తల్లి, ఏ
పది కేజీలు సరే
రాజులమ్మ రాజులమ్మ
ఆదర్లే తల్లి.
మన మగోళ్ళమే చేపలే.
సేవలు అన్నీ ఒకనాడు సేవలు
ఆ దగ్గర తీసే అది పడిగలదు
ఆరు ఎవరు ఎవరు
నేనే.
వేసి చేప చేప తప్పి తప్పి సందాలు చూస్తే నా గొప్ప సాధన సందాలు అంటే ఏంటి?
కుమ్మరుడు అల్లు
గొర్రెలు పిల్లలు అలా సందరాలు ఆట ఎక్కువ కదా. సందరాలు రెండు నెంబరాలు రెండు నెంబరాలు ఆట ఎక్కువ మరి
ఓ ఓ నగర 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 గన
మనిషికి చేత వచ్చిన బాగుంది తల్లి.
కొడుకులు డబ్బు సీమలు అయిపోరు, పైతులు అయిపోరు, నాకు ఎందుకు చేసి
ఒకటి ఒక రోజు ఉన్నావు.
తీ పడుతుంది.
పెట్టమ్మ పెట్టమ్మ రాజమ్మ పెట్ట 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 రాజమ్మ రాజమ్మ తల్లి
మన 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 మన
ఒరే నాలుగు జడ్డి వాళ్ళు అది చూడక నువ్వు ఊరిపోగా, నువ్వు ఊరిపోతాను,
రాజమ్మ రాజమ్మ రావా తల్లి, యాదం లేదమ్మా.
కనవ నువ్వు నాకు ఆరు అనుకోను.
నువ్వు ఊరిపోతాను. నువ్వు నా అయితేనే మీ వెనక దొండు.
నా అయితే ఆడ అందుకుంటున్నాడు చేప.
అట్లా అదే
ఫ్రెండ్స్, ఈ చేపలు చూస్తున్నారు కదా, ఇప్పుడే వచ్చాయన్నమాట. రెండు వలలు మొత్తం ఖాళీగా వస్తాయి యాక్చువల్లీ చెప్పాలంటే. సో మా బోట్లో చూస్తున్నారు కదా వెనక రెండు వలలు అనమాట. ఎలా వేసామో వలలు, సో అలానే వచ్చేసే, ఒక్క చేప కూడా రాలేదు అస్సలు. ఒక కూరకు కూడా ఒక చిన్న చేప కూడా రాలేదు ఫ్రెండ్స్ ఆ రెండు వాళ్ళకి. ఈ మూడో వాళ్ళకి మధ్య నుంచి మాత్రమే ఈ చేపలు అయితే వస్తున్నాయి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ చేపలు మంచి రేటుగా వెళ్తాయి అన్నమాట. అలానే మీ దగ్గర ఒక కేజీ ఎంత కొంటారనేసి నాకు కామెంట్ చేయండి. సో ఇవి వచ్చేసి పాంప్లెట్స్, బ్లాక్ పాంప్లెట్స్ అనమాట, సరేనా ఫ్రెండ్స్. లక్షల్లో సంపాదన రావాలంటే చాలా అదృష్టం ఉండాలి. అలా లక్షల్లో సంపాదన ఉండాలంటే ఈ నాలుగు వలలు తెచ్చాం కదండి, నాలుగు వాళ్ళకి ఆ చేపలని పడక్కర్లేదన్నమాట. ఒక్క వాళ్ళకి ఆ చేపలు పడినా సరే మీరు అన్నట్టు లక్షల్లో సంపాదన వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ చేపల కాస్ట్ వచ్చి అలా ఉంటుంది కదా. సో అలా నేనైతే ఇంతవరకు చూడలేదు, అలానే ఎవరు కూడా చూసి ఉండరు నాకు తెలిసి. ఎందుకంటే అసలు అలా ఎవరికి పడలేదు ఇంతవరకు.
మళ్ళీ తిరగాలి.
దూడ దూడ రాజుగా
మేము పట్టుకోండి
ఇది బాయ్. రాత్రి రెండు గంటలకు వచ్చాము, రెండున్నర నెక్సింది, రాలేదు.
అంటే రాజు కొద్ది వీడు దొరికినా సరిపోతుందా?
నాలుగు నిమిషాలు పెట్టారు, నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు.
అది వస్తుంది చేప,
ఒకటే ఒకటి పోదు,
ఒక్కటే వస్తుంది.
చూడ చూడ
మండి వస్తుంది అది వస్తుంది
అది బయట ఉంది చూడు,
మండ వస్తుంది,
నాకు రా బాబు
అందులో అందులో
రాజమ్మ తేడా వస్తుంది అది ఇలా
వస్తావా?
ఒక్కటే
రావలే.
మండ వస్తుంది, ఎక్కడ పడుతుంది.
ఆ సైజ్ చేప తెచ్చేయాలి నువ్వు.
అమ్మ కన్ను మార రోప దొరకాను.
నా సైజ్ అయితే కా కాట బాగా వస్తుంది. నగల
ఒక చేపలు మగా చేపలు మగా చేపలు ఐదు చేప నాడు వేడి ఎందుకు కాడ చెప్పల కొమ్మ ఇండి అలా ఒకటి వస్తే
సైజ్ చేపలు
ఒకటి వస్తే అవే చేపలు.
ఏదో కొమ్మ పడిపోయింది కదా బా.
ఎక్కడైనా పడిపోతుంది చేపలు
ఎక్కడ ఒకటి పడిపోతుంది.
ఇది ఉందో చేప.
కానొస్తున్నారు. ఈ చేపల కాళ్ళు ఉన్నాయి ఎక్కడైనా ఒకటి రెండు ఒకటి రెండు ఒకటి వస్తే ఎక్కడైనా ముద్ద పడిపోద్ది అంతే.
రావాలి నువ్వు
ఆ కొమ్మకాను నీకు ఒకటి వస్తే
పొడిపో పొడిపో రేటు చందం ఉంటుంది. అది కొట్టు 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 కొట్టు
చాలా మండలు తిరుగుతూ
కాట్లో పట్టుకుంటే తిరిగితే చల్లగా ఊపిస్తాను.
ఇక్కడ అక్కడ
అది నువ్వు దాపు కదా అక్కడ పట్టినే ఏ ముప్పై చేతులు నలభై చేతులు పడతాను కానీ ఎవడు సరిగా అడుగుకుంటుంది.
ఇరవైకి ఇరవైకి
అంది దగ్గర తీసుకుంటాను తిరగాలకి పడతాను వాళ్ళు.
అలాగే మీరు తీసుకున్నారు.
మా వాళ్ళు శాంగ దగ్గర శాంగలు కాస్తాను. మా బాబు ఉన్నా శాంగలు కాసింటే వాళ్ళకి
ఇప్పుడు చేప దొరకదు బాబా.
ఏ రెండు సార్లు కింద
వాళ్ళు ఎక్కడ మేము వెళ్ళలేదు.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ వేట అయితే అయిపోయిందనమాట. సో మేము ఇంటికైతే బయలుదేరుతున్నాం. సో అంతకుముందు ఏం చేస్తామంటే భోజనం అయితే చేసేస్తాం ఫ్రెండ్స్, ఎందుకంటే తర్వాత మాకు ఖాళీ దొరకదు అనమాట. వల లాగి లాగి బాగా అలిసిపోయాం. సో అందువల్ల బాగా తిని ఇంకా చాలా పని ఉంది, ఇంటికి వెళ్ళేటప్పుడు చాలా టైం అయితే అయిపోద్ది అనమాట. సో మేబీ పన్నెండు ఒంటి గంట అలా కూడా ఇంకా అయిపోవచ్చు ఫ్రెండ్స్. భోజనం అయితే చేసేసాం ఫ్రెండ్స్. మీకు చేపలు చూపిద్దాం అనుకునే టైంకి మాకు ఒకటి కనిపించింది అనమాట. సో అదేంటంటే పెద్ద బోయ ఒకటి తేలుతుంది. ఒకవేళ ఆ బోయ అలా తేలితే ఏమవుతాయంటే ఆ కింద వల కానీ ఏమైనా తాడు కానీ ఉండొచ్చు అన్నమాట. ఒకవేళ వల కూడా దొరికితే దాంతోపాటు చేపలు ఉంటాయి, వల కూడా మనకు దొరికితే ఆ వల కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి ఫ్రెండ్స్. పండోళ్ళు గట్రా ఉంటాయి కదా, ఒక వల రెండు లక్షల రూపాయలు విలువ చేస్తాయి అన్నమాట. సో అలాంటి వలలు కూడా దొరుకుతాయి. సో అదే ఆశ మీద వెళ్తే అది వచ్చేసి ఒక బాక్స్ ఫ్రెండ్స్ అది. సో బాక్స్ అనమాట అది. అయినా సరే అది మేము తీసుకున్నాం, ఎందుకంటే దాంట్లో మేము చేపలు గట్రా వేయడానికి కూడా పనికి వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా బాక్స్ కాస్త పగిలిపోయి ఉంది, ఎవరో తాడు కట్టేసి ఉంచారన్నమాట. పొరపాటున ఇది బోట్ నుంచి పడిపోయి ఉండాలి ఎవరిది ఎవరైనా బోట్ నుంచి. సో అదైతే మాకు దొరికింది, మేము అది ఉపయోగించుకుంటాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా బాక్స్ అయితే బాగుందన్నమాట, చేపలు వేయడానికి పనికి వస్తుంది. సో అలానే ఇక్కడ చాలా ఎక్కువ ఈ బోట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ విశాఖపట్నం బోట్స్ అనమాట ఇవన్నీ. సో మా మా దగ్గర వేటైతే చేస్తున్నారన్నమాట మా ఊరికి దగ్గరలోనే. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు చేపలు మాకంటే ఎన్ని చేపలు వచ్చాయనేసి మీకు ఇప్పుడు చూపిస్తాను, సరేనా? చూడండి, చూసి అయితే లైక్ చేయండి, మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? సో చూసారు కదా మొత్తం నాలుగు వలలు వేస్తే ఫ్రెండ్స్ ఇవే చేపలు అనమాట. మా ఈ రోజు మాకు ఈ సంపాదన అంటే మేము ఎంత సంపాదించామనేసి కూడా ఇవి ఇప్పుడు చెప్పేస్తాను క్లియర్గా. సో ఇవి మొత్తం వచ్చేసి పది జతల సందవలు ఫ్రెండ్స్. అలానే ఈ చేపలే పడ్డాయన్నమాట మొత్తం నాలుగేళ్ళకే. సో యాక్చువల్గా ఈ వల్లోటిదే ఆ కనీసం ఆ గుంట చేపలైనా సరే రావాలన్నమాట. కూర కూడా మంచి మంచి చేపలు దొరుకుతాయి, అలాంటిది అసలు ఏం లేవు. చూసినా కదా ఒక పాంప్లెట్ తీసాను చూడండి, అది దాదాపు ఒక రెండు కలిపి ఒక కేజీ అలా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూసినా కదా. సో రెండు ఒక కేజీ వస్తుంది అనమాట. అంటే పది పది జతలు దాదాపు ఒక తొమ్మిది నుంచి పది కేజీలు వస్తాయి. సో మా దగ్గర కేజీ వచ్చేసి నాలుగు వందల నుంచి నాలుగు వందల ముప్పై, నాలుగు వందల యాభై అలా పలుకుతుంది ఫ్రెండ్స్. అలానే మీ దగ్గర కేజీ ఎంతకు వెళ్తుంది అనేసి కామెంట్ చేయండి. సో దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది అనమాట. అంటే మేము లక్షల్లో సంపాదిస్తున్నామా, మీ మా దగ్గర నుంచి చేపలు ఎవరు కొనుక్కుంటున్నారో వాళ్ళు లక్షల్లో సంపాదిస్తున్నారు అనేసి మీకు అర్థమైపోతుంది, సరేనా? మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను ఫ్రెండ్స్, సరేనా? ఈ వీడియోని అయితే లైక్ చేయండి, అలానే కామెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు, సరేనా? సో అది friends, bye bye, see you next video.